ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ కట్టుకోవడం టోటల్ గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది సింపుల్ గా తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 100 గజాలు వస్తుంది, 2.06 సెంట్లు వస్తుంది, 12.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 900 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన దగ్గర హౌస్ ప్లాన్ లేదు కాబట్టి మన 900 స్క్వేర్ ఫీట్కే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది వచ్చేసి స్లాబ్ హైట్ అనేది 10 ఫీట్ల 6 ఇంచులు అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ground floor estimation. Total material cost వచ్చేసి 12,06,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ అనేది 5,04,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా టోటల్ కాస్ట్ వచ్చేసి 17,10,000 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం 10% యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లెవెల్ పెరిగినా కానీ 1,71,000 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 18,81,000 రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 18 నుంచి 19 లక్షల రూపాయల వరకు గ్రౌండ్ ఫ్లోర్కి అయ్యే అవకాశం ఉంది. లేదు మీరు G+1 కట్టుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, మరొక వీడియోలో అయితే మనకు ఎలాంటి మెటీరియల్ ఎంత అవుతుంది డీటెయిల్గా ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు హౌస్ ప్లాన్ కావాలన్నా అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ అయినా కానీ లేదా ఎలివేషన్ డిజైన్స్ కానీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం అతి తక్కువ ధరకే. ప్లీజ్ మన నెంబర్ అనేది అబౌట్ సెక్షన్లో ఉంటుంది. ఫేస్బుక్లో అయినా కానీ లేదా మన యూట్యూబ్లో అయినా కానీ అక్కడ నుంచి చెక్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.